అన్నం తింటుందా అదిగో.
కనిపిస్తలేదు దానికి.
దానికి తిండి పెట్టినాను చూడ ఎంత.
ఇట్లా అదే అది.
ఏ కర్వదే కర్వది.
కావాలి చేస్తుంది అట్లా.
లాడు లాడనమాట.
అప్పటి సినిమానే మొదలుంది. అరే
తిను, తిను, తిను.
మా పవర్ స్టార్ ఎలివేషన్స్ ని బిగ్ స్క్రీన్ మీద చూసుకుని చాలా అయిపోయింది.
ఏమి ఏమి?
స్నానం చేసింది పొద్దున్నే 7:30కే.
ఏమైంది? సరే సరే, పోని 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 పోని. సరే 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 సరే.
అరే.
సరే సరే. మా అమ్మ కదా, సరే అని చెప్పిన కదా, సరే అని చెప్పిన కదా.
అది అరిగిపోయింది ఆగో.
అరే, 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 అరే.
ఆగో.
అయ్యో శ్రీ రాధే.
కొత్త పిల్ల ఆగు, ఆగు.
రాధే. రాధే రాధే రాధే.
బాడీ పచ్చిగా ఉందని టీ షర్ట్ వేసిన.
రాధే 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 అమ్మ.
తీసేయాలి.
మింగు మింగు.
ఇన్ని రోజులు పోతావా ఆ? దొంగ ఆ? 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 హలో మామూలే ఆమె తినవా? మామూలు చూడండి, ఇక సమ్మర్ వస్తే అన్నం తినేది ఏం తినేది, ఓన్లీ వాటర్ తాగుతుంది. కీరా క్యారెట్ ఇవైతే ఇష్టంగా తింటుంది. లేనా లే, ఆకలి ఎట్లే మమ్మ కట్టెలే స్టిల్ చూడు. లేనన్నా ఆమె తినవా? లే లే బంగారు తల్లి, లే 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 లే. ఓన్లీ చూడ్డమేనా? లే. నేను తీసుకెళ్ళా తీసుకెళ్ళా, నేను తీసుకెళ్ళా పిల్ల, అస్సలు తీసుకెళ్ళా నేను. వాకింగ్ లేట్ అయింది, తీసుకెళ్ళా నేను. లేట్ అయింది, నేను తీసుకెళ్ళా. సారీ సారీ, నేను తీసుకెళ్ళమ్మా, లేట్ అయిందమ్మా, నేను తీసుకెళ్ళను. నేను తీసుకెళ్ళమ్మా, లేట్ అయింది, వాకింగ్ తీసుకెళ్ళమ్మా.
సారీ అమ్మ, లేట్ అయింది. నేను తీసుకెళ్ళా ఈరోజు, తీసుకెళ్ళా. ఇది ఒక్కరోజు ఇంట్లో ఉండు, సరేనా? ఏడవద్దు, ఈ ఒక్కరోజు తీసుకెళ్ళను. ఈరోజు వద్దు వాకింగ్, ఈరోజు వద్దు, ఈరోజు వద్దులే వాకింగ్ వద్దు, ఈరోజు వద్దు వద్దు.